Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ దోశలు వేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఈ స్వీట్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకున్నానండి. ఒక కప్తో హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాను. హాఫ్ కప్పు బెల్లానికి ఒక ఫుల్ కప్ అయితే వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం వాటర్లో కరిగేలాగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిపోవాలండి. కరిగిపోయే వరకు మరిగించుకోవాలన్నమాట. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా పొంగు వచ్చే వరకు మరగాలండి. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇలా స్ట్రైనర్లో వడకెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఏమన్నా బెల్లంలో ఇసుక గట్రా ఉంటుంది కదా, అందుకోసం ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో మనం బాగా దంచుకున్నటువంటి యాలకుల పౌడర్ వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు అందులోనే టేస్ట్ కోసం కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని తర్వాత మనం ఏ కప్తో అయితే వాటర్ ఇంకా బెల్లం తీసుకున్నామో అదే కప్తో 1 ఫుల్ కప్ అయితే గోధుమ పిండి వేసుకొని ఈ బెల్లంలో ఈ మన గోధుమ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. 5 నిమిషాల తర్వాత పిండి బాగా నానిపోయింది. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక దోశ ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ మంచి హీట్ మీద ఉన్నప్పుడు ఒక గరిటెతో పిండి తీసుకొని మనం దోశ వేసుకోవాలండి. మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇందులో మనం ఓన్లీ గోధుమ పిండే వేసాం కదండి, ఇంకేమీ యాడ్ చేయలేదు కాబట్టి మళ్ళీ దోశ రాదండి. అందుకోసం మీరు బాగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మందంగానే ఉండాలి. నార్మల్ ఆయిల్తో కన్నా కూడా ఇలా నెయ్యితో వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ దోశ ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇన్స్టెంట్గా చేసి పెట్టచ్చు. ఇందులో మనం గోధుమ పిండి ఇంకా బెల్లం యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. దోశ తిరిగేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిరిగేసుకోవాలండి. ఓన్లీ గోధుమ పిండే కాబట్టి వేసాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటాయి. తిరిగేసేటప్పుడు చూసుకొని తిరిగేసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి. చూసారు కదా, చాలా ఈజీగా గోధుమ పిండి ఇంకా బెల్లంతో ఇలా స్వీట్ దోశల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ నేను మిగతావి కూడా దోశల్లో అయితే వేసేసుకున్నాను. చూడండి, తిరిగేయటం అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకుంటే అవి కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.